మంగళగిరి నియోజకవర్గం ఆది నుండి చేనేత కేంద్రంగా బీసీ, ఎస్సీ బలహీన వర్గాలతో పాటు మైనారిటీలు, రైతులు కలిగి రాష్ట్ర నడిబొడ్డుగా ఉన్నటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గ అభివృద్ధికి యావత్ ప్రభుత్వ సంపదని ఖర్చు పెడుతున్నానని బాకాలూదిన జగన్మోహన్ రెడ్డి గారి నిజస్వరూపం ఏంటో ఈరోజు రామకృష్ణారెడ్డి గారు బయటపెట్టారు. ఎన్నికల ముందు మంగళగిరి అభివృద్ధికి సకల చర్యలు తీసుకుంటారని, ఈ అభ్యర్థిని గెలిపిస్తే రాష్ట్ర మంత్రివర్గంలో ఉంచుతారని, రాజధానిని అమరావతిలోనే మరింత అభివృద్ధి చేసి ఈ ప్రాంత రైతాంగానికి కూడా మేలు చేస్తానని ఇటు మంగళగిరికి అటు తాడికొండ నియోజకవర్గానికి రెంటి మధ్యలో ఉన్న అమరావతి రాజధాని గురించి, మంగళగిరి ప్రాంతాన్ని గురించి గొప్పగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి బండారం ఈరోజు స్థానిక శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు పన్నెండు వందల కోట్లు అభివృద్ధికి ఇస్తానని, పనులు చెయ్యమని చివరికి నూట ఇరవై కోట్లు మాత్రమే కేటాయించి అది కూడా చేతికి అందే పరిస్థితి ఏ మేరకు ఉంటుందోనని ఆయన ఘోషిస్తున్నాడు, ఆవేదన చెందుతున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారికి సంబంధించి రాజకీయ విషయాలు ఏమైనా ఇది తాడికొండ నియోజకవర్గానికి, మంగళగిరి నియోజకవర్గానికి రెంటికి కూడా ద్రోహం చేయటమే. అందువల్లనే రాష్ట్ర రాజధానిగా ఉన్న తాడికొండ, అందులో భాగంగా రాష్ట్ర నడిబొడ్డులో గుండెకాయగా ఉన్న మంగళగిరి ఇద్దరు ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి బయటికి వెళ్ళారు. ఒకళ్ళు తెలుగుదేశానికి, ఒకళ్ళు కాంగ్రెస్కి వెళ్ళినటువంటి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా సమర్థించుకుంటాడు? ఇంతటి నేరం, ఘోరం ఈ ప్రాంతానికి చేయటము సరైనది కాదని CPI పార్టీ ముఖ్యమంత్రిని హెచ్చరిస్తుంది. అలాగే రాజధానిలో రైతుల భూములకి కౌలు చెల్లించడం, రాజధానిలో ఉన్న భూమి లేని పేదలకి రెండు వేల ఐదు వందలు ఉన్నటువంటి పెన్షన్ని అధికారం వచ్చిన వెంటనే ఐదు వేలు చేస్తానని చెప్పిన పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి. ఆ ఊసే ఎత్తటల్లా. అలాగే దళిత రైతులకి చంద్రబాబు అన్యాయం చేశాడు, నాకు అధికారం వచ్చినాక నేను ఇరగదీస్తానని చెప్పి ఉండవల్లి దాకా వెళ్ళి మీటింగ్ పెట్టి వచ్చినటువంటి వాడు. ఇవాళ దళిత రైతులు లేరు, లంక రైతులు లేరు, అసైన్డ్ రైతులు లేరు, అసలు సొంత రైతులుగా ఉన్నటువంటి వారికి కూడా గత మేలో ఇవ్వాల్సిన కౌలు ఇప్పటి వరకు ఇవ్వలేదంటే కౌలు తప్ప మరో ఆదాయం లేని ఆ రైతుల బ్రతుకులు ఎంత దారుణంగా ఉంటాయో ఇది జగన్మోహన్ రెడ్డికి తెలిసి కావాలని ఆ రైతుల్ని హింసించాలని ఈ కిరాతకానికి పాల్పడినాడు. ఇవాళ కోర్టుకు వెళ్ళినా కూడా కోర్టుల్లో కూడా కాలయాపన జరుగుతుంది. సంక్రాంతి పండుగ మనకు ఒక పెద్ద పండుగ, క్రిస్మస్ రంజాన్ లాగా ఓ పెద్ద పండుగ. ఈ పండుగ చేసుకోవాలన్నా ఫస్ట్ వీక్లో ఐదో తారీఖు లోపు జగన్మోహన్ రెడ్డి గారు కౌలు వేయాలి. ఇది కోర్టుకు సంబంధించింది కాదు, నువ్వు కౌలిస్తే రైతు కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఐదో తారీఖు లోపు కౌలు వేయకపోతే అన్ని రాజకీయ పార్టీలతో ఓ రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టి ఈ ప్రభుత్వం మీద మరో యుద్ధాన్ని ప్రారంభిస్తాము. రైతులకి కౌళ్ళు వచ్చేరాక రైతులు వెంట CPI పార్టీతో పాటు అన్ని పార్టీలు ఉండేటట్టు చొరవ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పేదల ఇళ్ల స్థలం విషయం కానీ, భూ సేకరించి పట్టాలేకుండా నవులూరు రాజధాని భూమి నుంచి షో చేసినటువంటి పద్ధతులు కాకుండా పక్కనే సిమెంట్ కంపెనీ బోల్డంత భూమి ఉంది, నీకు దమ్ముండి చేతైతే ఆ భూమిని సేకరించి మంగళగిరి తాడేపల్లిలో ఉన్న పేదలకి పట్టాలిచ్చి రైల్వే స్థలంలోనూ కాలువ కట్టల మీద లేకపోతే ఇంకొక పౌరముఖ స్థలాల్లో ఉన్న వారందరూ కూడా న్యాయం చేయాలని చెప్పి నూతన సంవత్సరం ముందు రానున్న పోరాటాలకి ఒక హెచ్చరికగా ప్రభుత్వానికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.